ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈ రాయలసీమ సస్యశ్యామలు కావాలన్నా, ఈ రాయలసీమ కూడా బాగుపడాలంటే నీళ్ళు అనేది కూడా చాలా అవసరం. అందుకోసం ఇప్పుడే కాదు, చా పూర్వం నుంచి కూడా, స్వాతంత్రం రాక మునుపు నుంచి కూడా రాయలసీమకు ఆ రోజు బ్రిటిష్ పాలకులు కూడా మెకంజాట్ల వాళ్ళు కూడా ఇక్కడ రాయలసీమకు అనేది కూడా కృష్ణా జలాలు మళ్లించినప్పుడే ఇది సాధ్యమవుతుంది, ఇక్కడ నుంచి కూడా ఈ కరువు ఇవన్నీ కూడా పోతాయి, నీరు అనేది ఎందుకంటే భూములు చాలా సారవంతమైనవి, రెడ్ సాయిల్ కానీ బ్లాక్ సాయిల్ కానీ, కానీ దీని నీరు మాత్రం లేదు, నీరు అనేది కూడా అందించాలని చెప్పేసి అనేకమైన పోరాటాలు కూడా జరిగాయి. వాటి వాటి కోసమే ఆ రోజు తుంగభద్ర నుంచి కూడా, తుంగభద్ర డ్యామ్ నుంచి మన రాయలసీమకు నీళ్లు వస్తున్నా ఆ నీళ్ళు అనేది కూడా ముఖ్యంగా పైవైపు రాయ అంటే తుంగభద్ర డ్యామ్కు పై వైపులోనే అనేకమైన డ్యా డ్యాములు అవన్నీ కూడా కట్టిన దానివల్ల రాను రాను కూడా తుంగభద్రలో కూడా నీరు కూడా తగ్గిపోతే మనకు ఉండేదంతా కూడా శ్రీశైలంకి వచ్చే కృష్ణా జలాల వల్లనే రాయలసీమ తీసుకుని రావాలని చెప్పేసి చాలామంది పోరాటాలు చేస్తున్నా కూడా సార్థకత అనేది కూడా ఏర్పడింది. అందరూ మాటలకు మాత్రం పరిమితమైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి ఒక సార్థకతగా తీసుకొని వచ్చేసి నలభై టీఎంసీలతో సామర్థ్యంతో నాలుగు జిల్లాలకు, దాంట్లో అత్యధిక భాగం నీళ్లు వచ్చేసి అనంతపురం జిల్లాకు తీసుకొని రావాలని చెప్పేసి దాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రారంభమైనా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే, తర్వాత రోసయ్య గారు వచ్చిన, ఆ తర్వాత మళ్ళా కూడా కిరణ్ కుమార్ గారు వచ్చిన, కడకు రెండు వేల పన్నెండులో ఆ కృష్ణా జలాల శ్రీశైలం నుంచి హంద్రీనీవా ద్వారా జీడిపల్లికి తీసుకొని వచ్చినప్పుడు కూడా మళ్ళా దాన్ని వెడల్పు చేసి పూర్తి నలభై టీఎంసీలు కాదు, అవసరం వస్తే ఎనభై టీఎంసీలు కానీ అంతకంటే ఎక్కువ కానీ తీసుకొని రావాలా అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు. మళ్ళీ అప్పటి నుంచి కూడా పోరాటాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు మొట్టమొదటిగా నలభై టీఎంసీలు వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల కెపాసిటీతో సామర్థ్యంతో ఆ కాలువ తవ్వితే ఎందుకో కానీ ఆ సామర్థ్యం అనేది కూడా పంపులు పన్నెండు పంపులు మూడు వందల యాభై మూడు వందల యాభై క్యూసిక్లతో ఉన్నా కానీ నీరు వస్తానేది మాత్రం రెండు వేల రెండు వందలే జీడిపల్లికి. కాబట్టి దాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభైకి చేసేది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా, ప్రజలతో పాటు రాజకీయ పార్టీలు మేము అందరూ కూడా అడిగితే, ప్రజాప్రతినిధులు అడిగితే పదివేలు పన్నెండు వేలు చేయమంటే ఆరు వేల మూడు వందలు చేసిండేది. కానీ ఈరోజు కనీసం ఆరు వేల మూడు వందలకైనా కానీ వెడల్పు చేస్తారేమంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు కానీ ఊహించలేదు. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల మూడు వందలు చెప్పారు, కానీ మొదటి మొట్టమొదటి నుంచి కూడా ఇక్కడ ఉండే ప్రజలంతా కోరేదంతా కూడా రాయలసీమ ప్రజలు కోరేది, అన్ని రాజకీయ పార్టీలు కోరేది పదివేలు పన్నెండు వేల క్యూసెక్కులు కాబట్టి అంత చేస్తారు అని చెప్పి అనుకునే తరుణంలో ఆరు వేల మూడు వందలు కాకుండా ఇంకా కూడా మూడు వేల ఎనిమిది వందల యాభై ఒరిజినల్గా ఎంత అనుకున్నామో అంతకే చేసి పనులు వెంటనే కూడా ప్రారంభిస్తాము అని ఒక దిక్కు చెప్తూనే, మరొక వైపు కూడా పోలవరం ప్రాజెక్టు ఇంకా రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతుంది. ఈ పూర్తి అయిపోతున్న తరుణంలో గోదావరి జలాలనే బనకచర్లకు తీసుకొని వచ్చేసి రాయలసీమకు సస్యశ్యామలం చేస్తాము, పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ ద్వారా అన్నీ కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు. చాలా సంతోషం. మేము ఒకటే నేను అడిగేది, మీరు ఎప్పుడైతే బనకచర్లకు నీళ్లు తీసుకొని వస్తే బనకచర్ల నుంచి డైరెక్ట్గా అనంతపురం జిల్లాకు, చిత్తూరు జిల్లాకు నీళ్లు రావు. బనకచర్ల డ్యామ్ వచ్చేసి అక్కడ వచ్చేసి కాంప్లెక్స్ అనేది శ్రీశైలానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ కాలువలో చేస్తే హెచ్ఎన్ఏ అది హంద్రి ఇది గాలేరు నగరికి అక్కడంతా ఉపయోగం వస్తుంది, కానీ కర్నూలు కడపకు తీసుకొని పోవచ్చు, కానీ అనంతపురానికి చిత్తూరుకు తీసుకొని పోవాలంటే మళ్ళీ కూడా ఒక లిఫ్ట్ ద్వారా అంటే శ్రీశైలం తీసుకొని రావాలంటే ఏకైక వాటర్ సోర్స్ నీరు తీసుకొచ్చేది హంద్రీ నీవా మాత్రమే. అంటే హంద్రీ నీవాను నలభై టీఎంసీలు కాదు ఎనభై టీఎంసీలో మీరు తీసుకొని వస్తే దాన్ని తీసుకొని రావాలంటే హంద్రీ నీవా అనేది కూడా వెడల్పు చేస్తేనే ఇది సాధ్యమవుతుంది. అటువంటి వైపు దిక్కేమో బనకచర్లకు నీళ్లు తీసుకొని వస్తాం గోదావరి జిల్లాలని చెబుతూనే దీన్ని మాత్రం ఇంకా కూడా పదివేల క్యూసెక్లో పన్నెండు వేల క్యూసెక్లో చేయాలని అడిగేటప్పుడు మేము మూడు వేల ఎనిమిది వందల యాభైకే మేము చేస్తాం ఫస్ట్ ఫేసు, సెకండ్ ఫేజ్ ఇవన్నీ కూడా లైనింగ్ చేస్తామని చెప్పడం నిజంగా కూడా ఈ ప్రాంతానికి, మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాకు, చిత్తూరు జిల్లాకు పెద్ద దెబ్బ. అంటే భవిష్యత్తులో ఎక్కడ కానీ నేను నేను ఒకటే నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, మీకు ఈ జిల్లా పైన, ఈ జిల్లాల పైన, రాయలసీమ పైన నిజంగా ప్రేమ అనేది ఉంటే మీకు కూడా భవిష్యత్తుని గురించి భవిష్యత్తులో నీళ్ళు తీసుకొని రావాలంటే దీన్ని వెడల్పు చేయండి. నువ్వు వెడల్పు చేయకోకుండా మీరు లైనింగ్ చేస్తే భవిష్యత్తులో చేయడానికి కూడా వీలు ఉండదు. ఎందుకంటే మీరు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత హెచ్ఎల్సీ కూడా తీసుకొని రావాలా, సమాంతర కాలువను తీసుకొని రావాలంటే హెచ్ఎల్సీకి మేము అనేది కూడా వెడల్పు చేసుకొని రావాలా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే ఇది కేశవ్ గారు కానీ, అప్పుడు మంత్రిగా ఉండే సునీతమ్మ గారు, వీళ్ళందరూ కూడా రెండు వేల పదహైదులో పోయి ఆ ముఖ్యమంత్రితో మేము చర్చిస్తామని చెప్పేసి అక్కడ పోయి దాన్ని వెడల్పు చేయకోకుండా నాలుగు వేల ఎనిమిది వందల యాభైకి అంటే ఇక్కడి నుంచి తుంగభద్ర డ్యామ్ నుంచి మన బార్డర్లోకి నూట ఆరు కిలోమీటర్లు అంతకే మీరు వచ్చేసి లైనింగ్ చేసిన దానివల్ల ఇంక హెచ్ఎల్సీ నుంచి భవిష్యత్తులో వచ్చే కూడా ఇంకెక్కడ అవకాశాలు లేవు. ఉండేది కేవలం అందరి నీవాని. కాబట్టి అందరి నీవాన్ని వెడల్పు చేయండి. ఏ రోజు మీరు ఏదైతే లైనింగ్ చేస్తున్నామో, లేకుంటే ఫస్ట్ ఫేజ్లో మూడు వేల ఎనిమిది వందల యాభైకి మాత్రమే వెడల్పు చేస్తామనే దాన్ని వెంటనే దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని భవిష్యత్తు ఈ రాయలసీమ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమకు సంబంధించిన వారు, అందరూ రాయలసీమ వారికి సంబంధించిన వారు, పేరంతా కూడా రాయలసీమకే. ఈ ఈ జిల్లాలో ఉండే కరువును చూపించే కేంద్రానికి కూడా విన్నవించి కేంద్రం దగ్గర నుంచి నిధులు ఎక్కువ తీసుకొచ్చుకుంటారు. మా పేరు చెప్పి, రాయలసీమ ప్రజల పేరు చెప్పి, రాయలసీమలో ఉండే కరువు పేరు చెప్పేసి, కానీ ఆచరణలో మాత్రం ఎక్కడ కానీ పెట్టలేకపోతున్నారు. కాబట్టి నేను వెంటనే కూడా ఆ లైనింగ్ చేసేదాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు మాత్రమే పరిమితం చేసి వెడల్పు చేసే ఫస్ట్ ఫేజ్ దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని వెడల్పు చేయండి పదివేలకు అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఇంకా నేను చాలామందిని అడుగుతున్నాను కూడా ఈరోజు కూడా ప్రజాప్రతినిధులు ఇక్కడ జిల్లాలో రాయలసీమలో ఉండే వాళ్ళందరూ కూడా సీరియస్గా ఆలోచన చేయండి. రాజకీయాలు మళ్ళా ఉంటాయి.